శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. నమస్తే అండి, నేను మీ ramm krish nihan astro numerologist. అందరూ బాగున్నారా? ఈరోజు కర్కాటక రాశి మార్చి 2024 సంవత్సరంలో మరి కర్కాటక రాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనే విషయాన్ని నేను ఈరోజు సవివరంగా తెలియజేస్తాను. ఈ వీడియో ముందు నేను మీకు ఒక విషయం చెప్తున్నాను. మానవ జీవితంలో ప్రతి ఒక్కరికి కష్టాలు ఉంటాయి. కష్టాలను చూసి చలించకండి. ఎగ్జామ్స్లో ఉత్తీర్ణత రాకపోతే డిసప్పాయింట్ కావద్దు. ఒక ఎగ్జామ్ పోతే మళ్ళీ రాసుకోవచ్చు, సంపాదించిన డబ్బు కోల్పోతే మళ్ళీ సంపాదించుకోవచ్చు, ఏదైనా మనం చేయవచ్చు. కానీ ప్రతి చిన్న విషయానికి డిసప్పాయింట్ అయ్యి ఆత్మహత్యలకు పాల్పడుతున్నారు, సూసైడ్ చేసుకుంటారు. ఇవన్నీ అవసరం లేదండి. ఒకతను నాకు ఫోన్ చేసి అడిగిన విషయం ఏంటంటే, జీవితంలో 30 సంవత్సరాల నుండి నేను కష్టపడుతూనే ఉన్నాను. పెళ్ళయి నాకు 30 సంవత్సరాలు అవుతుంది. పెళ్ళి అయినప్పటి నుండి నేను కష్టపడుతున్నాను. నా పిల్లలు వాళ్ళు చాలా పెళ్ళిళ్ళు చేసిన వయసు వాళ్ళకి వచ్చింది. ఒక పైసా, ఒక ఇల్లు కూడా సంపాదించలేదు. ఒక పైసా కూడా వాళ్ళ పేరు మీద ఫిక్స్డ్ డిపాజిట్లు ఇట్లా ఏం లేదు. ఇప్పుడు నా పరిస్థితి ఏంటి, నేను ఎందుకు బ్రతకాలి, నా పిల్లలకు నేను వివాహం చేయలేకపోతున్నాను, నాన్న వాళ్ళు నన్ను దూరం కొట్టారు, నా తమ్ముడే, నా సొంత తమ్ముడే నన్ను మోసం చేసి నాకున్నటువంటి ఆస్తులు తన పేరు మీద రాయించుకున్నాడు, నా పిల్లలు పెరిగారు, ఇప్పుడు పరిస్థితి ఏంటి, మేము మూకుమ్మడిగా మేము అందరం కూడా సూసైడ్ చేసుకుందామని ఆలోచనలో అతను నాకు చెప్పుకోవచ్చాడు. నేను అతనికి చెప్పాను, ఎప్పటికైనా ధర్మమే గెలుస్తుంది, ఎప్పటికైనా న్యాయమే గెలుస్తుంది, నీ టైం బాగుంటే నీది నీకు వచ్చేస్తుంది అని చెప్పాను. చెప్పేసి అతని జాతకాన్ని పరిచయం చేసి నేను మంచి కరెక్షన్ ఇచ్చాను. ఇచ్చిన తర్వాత వాళ్ళు ఈ వాళ్ళ తమ్ముడు ఇతను తీసుకున్నటువంటి లాక్కున్నటువంటి భూమి ఒకరికి అమ్మాడు. అమ్మాలని ట్రై చేశాడు. అమ్మో అంటే దాని మీద అడ్వాన్సులు తీసుకుంటే ఆ లాయర్ ఏం చేసిండంటే వాళ్ళ దగ్గర పోతే, ఇది ఇతనిది భూమి కాదు, ఇతనికి దీని మీద మొత్తం ఫుల్ రైట్స్ వాళ్ళ బ్రదర్కే ఉంటాయి, కాబట్టి అతని దగ్గర సంతకం తీసుకుంటేనే ఇది మీకు అవుతుంది. ఎందుకంటే ఇతని 10 ఎకరాలతో ఇతని ఒక 4 ఎకరాలు అటాచ్మెంట్లో తీసుకున్నాడు, 14 ఎకరాలు ఒక వెంచర్కి అమ్మేశాడు.
అడ్వాన్స్ తీసుకోను. లేదు లేదు, అతనితో అయితేనే నీకు వస్తుంది, ఎందుకంటే దాని మీద లోన్లు ఇవ్వాలి కదా, అయినా ఇప్పుడు నేను సంతకం కావాలి అని చెప్పేసి నేను కరెక్షన్ ఇచ్చిన తర్వాత కాలాబేరానికి వచ్చాడు. అలా అతను ఒకటి చెప్పాడు, నా 4 ఎకరాలు నాకు ఇస్తేనే నేను సంతకం పెడతాను, లేదంటే నేను పెట్టను, నేను కోర్టుకు వెళ్తానని చెప్పి భీష్మించాడు. అంటే అప్పటి వరకు ఒక కొలిక్ అంటే ఇది నాది, ఇది నీది అన్న ఆయన కబ్జా చేసుకొని ఆయన యూజ్ చేసుకుంటున్నాడు, ఆ భూమిని తీసుకొని వాడుకుంటున్నాడు. ఈ రోజు అమ్మకానికి పెట్టాడు కాబట్టి అతనికి కళాఖండిగా చేస్తే, పెద్ద మనుషులలో కూర్చోబెట్టడానికి చేస్తే సుమారుగా ఒక 2 కోట్లు ఇస్తాను అని ఒప్పుకున్నాడు. దానికి సంబంధించిన ఫస్ట్ ఇన్స్టాల్మెంట్లు ఈ రియల్ ఎస్టేట్ చేసే వ్యాపారుల నుండి ఫస్ట్ 2 కోట్లు ముట్టిన తర్వాతనే మిగతా వాళ్ళకి ఇవ్వాలి. విత్ ఇన్ 2 నెలల్లో అతనికి 2 కోట్లు వచ్చాయండి. పిల్లలకి అంగరంగ వైభవంగా వివాహాలు చేశాడు. సందర్భం అంటే కొన్ని కొన్ని మనం ఎంతో జటిలం ఏంటో అనుకుంటాం, కానీ మనకు రాసి పెట్టాలని ఆ భగవంతుడు రాసి పెట్టుంటే అది ఏ విధంగా రావాలని నేను రప్పిస్తాను. కాబట్టి కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు అతనికి ఎందుకు ఈ విషయం చెప్పానంటే అతనిది కర్కాటక రాశి. వాళ్ళ ఇంట్లో స్థితిగతులు ఏంటంటే 2 కర్కాటక రాశిలో వాళ్ళు ఉన్నారు. దాని ప్రభావం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. ఇంట్లో 2 రాశుల ప్రభావం ఉన్న ఇద్దరు ఒకే రాశిలో పుట్టినటువంటి అబ్బాయిని కానీ అమ్మాయిని కానీ ఒకే రాశిలో పుట్టినటువంటి వారిని అంటే వివాహం చేసుకున్నా కూడా దాని యొక్క ప్రభావం అనేది కూడా ఎక్కువగా ఉంటుంది. అతను ఊహించలేదు అసలు తన కాళ్ళ దగ్గరికి వచ్చి తన సంతకం కావాలని చెప్పేసి అసలు ఊహించలేదండి ఎట్టి పరిస్థితులలో. కాకపోతే ఏంటంటే కొన్ని కొన్ని సందర్భాలలో ఏంటంటే మనం అనుకోకుండానే ఆకస్మికంగా ధన సంపాదన పెరగడం రావడం అనేది కూడా జరుగుతుంది. నమ్ముతారో నమ్మరు, ఎస్ఆర్ నగర్లో హైదరాబాద్లో ఒక 1200 గజాలండి. 1200 గజాలలో ఒక పాడుబడిన బిల్డింగ్. వాళ్ళ పెద్దనాన్న వాళ్ళ చిన్నాన్న తరపున ఫైటింగ్ అవుతుంది. వాళ్ళిద్దరు చనిపోయారు, పెద్దనాన్న చనిపోయాడు, చిన్నాన్న చనిపోయాడు. వాళ్ళకు పుట్టినటువంటి పిల్లలు కోర్టులో కేసేశారు. అయితే వాళ్ళ పెద్దనాన్న పిల్లలు ఏంటంటే వాళ్ళు అపర కుబేరులు, అంటే కోటీశ్వరులు, చాలా పెద్ద మొత్తంలో పెద్ద కోట్ల కోట్ల రూపాయలు అమెరికాలో పెద్ద పెద్ద కంపెనీలు వాళ్ళు దగ్గర. ఇక్కడ దీనికి ఇప్పుడు ఈ 1200 గజాలకు కూడా సుమారుగా చాలా కోట్లు విలువ చేస్తుంది. అది మంచి ప్రైమ్ ఏరియా కదా ఎస్ఆర్ నగర్ అనేది. ఆ ఏరియాలో మంచి కోట్లలో విలువ చేస్తుంది. ఈ వీళ్ళ చిన్నాన్న కొడుకులు ఏంటంటే వాస్తవానికి ఏంటంటే ఉన్న స్థలాలు పొలాలు ఏమి లేవు, అన్ని అమ్ముకున్నారు. అంటే వాళ్ళు తెలివితేటలతో వాళ్ళు సంపాదించుకున్నారు, వాళ్ళు అలా సెట్ అయిపోయారు. కానీ ఈ ఒక్కటే ఆధారం వాళ్ళకి. ఇంకా దీంట్లో మాకు సంబంధించినటువంటి పాలు ఉంది, మా నాన్నగారికి సంబంధించిందని వాళ్ళు కోర్టులో కేసేశారు. ఇప్పుడు ఆకలితో ఉన్నటువంటి వాడు ఏంటంటే ఎన్ని సంవత్సరాలైనా వెయిట్ చేయలేడు. ఆకలి లేకపోతే ఎన్ని సంవత్సరాలు? ఇప్పుడు నీ చేతి నిండా డబ్బు ఉంది, నువ్వు డబ్బు కోసం మళ్ళీ ప్రయత్నించవు కదా. నీకు తక్కువ రేట్లో తీసేయడానికి అవసరం, నేను కోర్టులో కేసు పెడతా, లాయర్ను చేసుకొని నడవని ఎన్ని సంవత్సరాలు నడుస్తుంది అంటే అది 10 సంవత్సరాలు 15 సంవత్సరాలు నడుస్తుంది. ఇతనికి ఏంటంటే డబ్బులు ఖర్చులు పెరుగుతున్నాయి, లాయర్లకు వాటికి వీటికి ఫీజులు, తిరగడానికి ఉండడానికి చాలా ఇబ్బంది పడుతున్నాడు. ఇతనికి మాత్రం వాళ్ళకు మాత్రం డబ్బులు చాలా ఎక్కువగా ఉన్నాయి కాబట్టి పోనీ అది ఎప్పుడైనా రాని దాని గురించి ఆలోచించటం లేదు. అతను నా దగ్గరకు వచ్చి ఇది పరిస్థితి ఇలా ఉంది సార్, మరి నాకు ఏమైనా సహాయం చేయగలుగుతారా అని చెప్పేసి అడిగాడు. అడిగితే నేను జన్మ జాతకాన్ని మొత్తం కూడా పరిచయం చేశాను. ఇతనికి ఆకస్మిక ధనయోగం ఉందని కూడా తన జన్మ జాతకాన్ని తాళపత్రాలు నా దగ్గర అతి పురాతనమైనటువంటి తాళపత్రాలు ఉంటాయి కొందరికి, అంటే వెతికి మరీ నేను తీస్తాను. తను చూస్తే తనకి మంచి లాభమే ఉంది, అంటే బయట పడిపోతాడని తెలిసి నేను కంపల్సరీ చేస్తాను, మీకు సంబంధించినటువంటి లాయర్ని ఒక్కసారి నన్ను ఫోన్ లైన్లో కలవని చెప్పాను. కలిస్తే అతను లాయర్ నాతో ఫోన్ చేసి మాట్లాడాడు. మీరు ఏ డేట్లో ఫైల్ పుటప్ చేశారు, అసలు ఏ డేట్లో మీరు దీని గురించి అని చెప్పేసి మొత్తం ఆరాధిస్తాను. వేసి నేను కొన్ని కొన్ని తేదీలు చెప్పానండి అతనికి. కొన్ని కొన్ని తేదీలు చెప్పిన ఆ తేదీలలో ఏదైనా ఫైల్ ఏదైనా ఉంటే దీన్ని మూవ్ చేయడానికి ప్రయత్నించండి, ఈ తేదీలు మీకు ఉపయోగపడతాయి, ఎప్పుడైనా వచ్చినప్పుడు స్ట్రాంగ్గా పోరాడండి, మీకు తప్పకుండా విజయం వరిస్తుంది అని చెప్పారు. ఆ టైంలో ఆ డేట్లో నేను చెప్పిన టైంకి ఆ అవకాశం వచ్చినప్పుడల్లా ఇతన్ని తీసుకెళ్లేవాడు. అప్పుడు ఏంటంటే ఏం జరిగిందంటే ఆ టైంకి ఏంటంటే అక్కడ ఉన్నటువంటి కోర్టు జడ్జీలు మారిపోయారు. నెక్స్ట్ వచ్చేసి రౌండ్ టేబుల్ అంటే టేబుల్ ఎట్ ఏ టైం కొన్ని కేసులన్నీ పెండింగ్లో ఉన్నాయని స్పీడప్ న త్వరితగతిన తత్కాల త్వరితగతిన మొత్తం క్లియర్ చేశారు. చేస్తే నాకు లక్కీగా ఏమొచ్చిందంటే ఇతను వేసినటువంటి రిట్ పిటిషను ఇతనిదే సంబంధించిన ఆస్తి అని చెప్పేసి కోర్టు తీర్పు ఇచ్చేసింది. అంటే ఒక అతి సామాన్యుడు కోటీశ్వరుడు అయిపోయాడు. అంటే ఇది ఒకటే కాదు నేను చెప్పేది, రకరకాలుగా ఉంటాయి, ఎన్నో రకాలుగా ఉంటాయి, వచ్చే సమస్యలు ఉంటాయి, పోయేటి ఉంటాయి, ఎన్నో రకాలుగా ఉంటాయి. అంటే కొన్ని కొన్ని సందర్భాలలో చెప్తున్నాను, ఇలాంటివి కూడా జరిగే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అందుకే న్యూమరాలజీలో ఆస్ట్రాలజీలో మనకు తప్పకుండా మేలు జరుగుతుంది. 360 డిగ్రీల కోణంలో కనుక పేరును సరి చేసుకుంటే మంచిది. కర్కాటక రాశి వారికి ఇప్పుడు అష్టమ శని నడుస్తుంది. అష్టమ శని నడుస్తున్నప్పుడు ఏం చేయాలి, శని హోమం జరిపించుకోవాలి. ఈ నెల 23వ తారీఖున శని హోమం జరిపిస్తున్నాను. ఇక్కడ కనుక మిస్ అయితే కుంభరాశిలో ఉన్నప్పుడే శని హోమం జరిపించాలి. శని హోమం కుంభరాశిలో ఉన్నప్పుడు మిస్ చేసుకున్నారంటే మళ్ళీ 30 సంవత్సరాల దాకా మనం శని హోమం జరిపించడానికి అవకాశం ఉండదు. ట్రై చేసినా ఉండదండి. ఎందుకంటే నేను ఎప్పుడైనా మీకు చెప్పానా శని హోమం జరిపిస్తున్నాను రండి మీరు శని హోమం జరిపించుకోండి అని చెప్పేసి చెప్పలేదు. ఎందుకంటే టైము రావాలి కాబట్టి ఈ 30 సంవత్సరాలు వెయిట్ చేసాం ఆ టైం గురించి. ఇప్పుడు వచ్చింది, ఇప్పుడు చెప్తున్నాను. మీరు దేశ విదేశాలలో ఎక్కడ ఉన్నా కూడా మీరు నా దగ్గరికి రానవసరం లేదండి. జస్ట్ గోత్రనామాలు పంపిస్తే శని హోమం జరిపించి మీకు వాట్సాప్లో ఈ వీడియో పంపిస్తాను. వీటికి సంబంధించిన శని ప్రసాదాలు, కుంకుమ మీ ఇంటికి పోస్ట్ అవుతాయి.
కాబట్టి ఈ కర్కాటక రాశి వారికి అష్టమ శని అనేది కూడా ఇబ్బంది పడుతుంది. 2.5 సంవత్సరాలు అష్టమ శనితో ఇబ్బంది పడతారు. కాబట్టి అష్టమ శని నుండి విముక్తులు కావాలంటే నేను చెప్పినటువంటి కొన్ని కొన్ని పరిహారాలు పాటిస్తూ మీ పేరును 360 డిగ్రీల కోణంలో కనుక పేరును సరి చేసుకుంటే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. ఇప్పుడు కర్కాటక రాశి వారికి గురువు పదవ ఇంట ఉన్నాడు, శని అష్టమ స్థానంలో ఉన్నాడు. శనితో ఎవరున్నారండి? శుక్రుడు కుజుడు కలిసి ఉన్నాడు ఈ మాసంలో, ఏది మార్చి మాసంలో. రాహువు మరియు రవి 9వ ఇంట ఉంటే కేతు 3వ స్థానంలో ఉన్నాడు. ఆదాయం చక్కగా 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6గా ఉందండి. సో కర్కాటక రాశి వారికి ఈ మాసం అనేది కూడా మార్చి మాసంలో కూడా ఎంతో అద్భుతంగా కలిసి వచ్చే మాసం. కాబట్టి ఈ మాసంలోనే ఇక నుండే వీరి యొక్క ప్రయత్నాలు మెరుగుపడతాయి. పనులలో జాప్యం లేకుండా మంచి ఉన్నతమైనటువంటి హోదా గల స్థితికి మీరు వెళ్ళే అవకాశాలు ఎక్కువగా ఉంటాయని కూడా నేను మీకు ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి. సర్వే జన సుఖినో భవంతు.